Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. మా అమ్మ బంగారు తల్లి భక్తుల పాలిట కల్పవల్లి అయిన నెల్లూరులో వెలసి భక్తుల కోరిన కోరికలు తీర్చే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఇవాళ శ్రావణ మాసం మొదటి రోజున అంగరంగ వైభవంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చన, అన్నప్రసాదం చాలా విశేషంగా జరిగాయండి. అమ్మవారి అలంకరణ కనులకు మనసుకు ఎంతో సంతోషాన్ని, ప్రశాంతతను కలిగించేలా ఉన్నది. నాతో పాటు మీరు కూడా అమ్మవారిని మనసారా నమ్మకంతో దండం పెట్టుకోండి. అమ్మవారు మీ సమస్యలను తొలగిస్తారు, మీ కోరికలను కూడా తప్పకుండా తీరుస్తారు. ఎంతోమంది ఆడవారు మగవారికి కన్నీరు తుడిచిన కరుణామయి మా అమ్మవారు. నమ్మకంతో అమ్మ అని ఆర్తితో పిలిచిన వారికి అభయహస్తం ఇచ్చి హక్కున చేర్చుకునేది మా అమ్మ శ్రీ రాజరాజేశ్వరి అమ్మ. మీరు నమ్మకంతో ఇక్కడి అమ్మవారిని ఇలా దర్శించి దండం పెట్టుకోండి. మీ సమస్యలు కోరికలు తీరాలని అమ్మ మిమ్మల్ని, మీ కుటుంబం మొత్తాన్ని తన చల్లని చూపులతో కరుణించి సంతోషాలను ప్రసాదిస్తుంది.